నమస్కారం. ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా పరమశివుణ్ణి ప్రత్యేకంగా అర్చన చేస్తే శివానుగ్రహానికి సంపూర్ణంగా పాత్రలు కావచ్చు. అలాగే ఈరోజు మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రంలో లక్ష పుష్పార్చన కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా మోపిదేవి క్షేత్రానికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శన చేసుకోవటం, అలాగే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి లక్ష పుష్పార్చనను చూడటం ద్వారా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే మోపిదేవి క్షేత్రానికి వెళ్ళి ఆ క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోలేని వాళ్ళు గృహంలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటం దగ్గర 6 ముఖాల దీపపు సెమ్మెలో దీపాన్ని వెలిగించటం, అలాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం లేదా శ్రవణం చేయటం, కందిపప్పుతో తయారు చేయబడిన పదార్థాలు సుబ్రహ్మణ్యుడికి నైవేద్యంగా సమర్పించి వాటిని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా కూడా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా రాగి పాత్రలో జలాన్ని పోసి ఆ రాగి పాత్రలో ఉన్న జలంతో శివుడికి అభిషేకం చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివానుగ్రహం సంపూర్ణంగా కలగాలంటే ప్రదోషకాలంలో శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనే నమక మంత్రాన్ని చదువుతూ శివుడికి అభిషేకం చేయండి. ఈ నమక మంత్రం చదువుతూ శివుడికి అభిషేకం చేస్తే నమక చమకాలతో శివాభిషేకం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. మాస శివరాత్రి రోజు నక్తం ఉంటే చాలా మంచిది. అంటే పగలు ఉపవాసం ఉండి శివుడికి అన్న నైవేద్యంగా సమర్పించి నక్షత్ర దర్శనం చేసుకుని సాయంకాలం పూట అభిషేకం తర్వాత శివుడికి సమర్పించినటువంటి ఆ అన్నాన్నే ప్రసాదంగా స్వీకరించాలి. దీన్ని నక్తవ్రతం అంటారు. మాస శివరాత్రి సందర్భంగా నక్తం ఉంటే శివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శివ పూజలో ఒక రాగి చెంబు ఉంచి ఆ రాగి చెంబులో నీళ్లు పోసి శివపూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లు గృహంలో ఈశాన్యం వైపు నుంచి అన్ని దిక్కులా సంప్రోక్షణ చేయాలి. అన్ని దిక్కులా అన్ని గదుల్లో చల్లాలి. ఇలా చేస్తే కూడా శివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించటం, శివాలయంలో ప్రదక్షిణలు చేయటం, వీలైతే చండీ ప్రదక్షిణ శివాలయంలో చేయటం, శివాలయంలో శివుడికి ఇచ్చేటటువంటి నందిహారతి, నాగహారతి, సర్పహారతి ఇలాంటివి దర్శనం చేసుకోవటం ద్వారా కూడా పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే లఘు మృత్యుంజయ మంత్రాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మృత్యుంజయ మంత్రంలో కూడా అనేక రకాలైన మృత్యుంజయ మంత్రాలు ఉన్నాయి. వాటిలో లఘు మృత్యుంజయ మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. లఘు మృత్యుంజయ మంత్రాన్ని మాస శివరాత్రి సందర్భంగా పఠించినట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి.
ఆయుర్దాయం పెరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన లఘు మృత్యుంజయ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం నమో మృత్యుంజయాయ స్వాహ, ఇది మంత్రం. దీన్ని లఘు మృత్యుంజయ మంత్రం అంటారు. కాబట్టి మాస శివరాత్రి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ శివాభిషేకం చేయండి. అలాగే శివుడికి సంబంధించిన ఏ లఘు మృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం నమో మృత్యుంజయాయ స్వాహ. ఈ లఘు మృత్యుంజయ మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు ఆదివారంతో కూడిన మాస శివరాత్రి సందర్భంగా పఠించినట్లయితే పరమశివుడి అనుగ్రహం మీ వెన్నంటే ఉంటుంది. శివుడు మీకు రక్షకుడిగా ఉంటారు. శివానుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. స్వస్తి.